హాయ్ ఫ్రెండ్స్, నందమూరి అభిమానులందరికీ కూడా రాబోయే మేడే శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఈ రోజు మన యొక్క ఫిలిం న్యూస్లో అఖండ 2 చిత్రం గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుంచుతున్నాను. నందమూరి బాలకృష్ణ, బోయపాటి సీను కాంబోలో విడుదలైనటువంటి 3 సినిమాలు ఎన్ని రికార్డులను బద్దలు కొట్టాయో మనందరికీ తెలుసు. ఇప్పుడు గతంలో వచ్చిన అఖండ చిత్రానికి సీక్వెల్గా అఖండ 2 చిత్రాన్ని షూటింగ్ తీస్తున్న సంగతి కూడా మనందరికీ తెలుసు. ఇప్పటికే పలు షెడ్యూళ్లు పూర్తయిపోయిన సంగతి కూడా అధికారికంగా ప్రకటించడం జరిగింది. కొత్త షెడ్యూల్ షూటింగ్ త్వరలో ప్రారంభం కాబోతున్నది. వచ్చే వారం నుంచి ప్రారంభం కాబోతున్నటువంటి ఒక షూటింగ్ షెడ్యూల్ కోసం బోయపాటి సీను పలు లొకేషన్ని వెతకడం జరిగింది. అయితే ఒక మంచి యాక్షన్ సీక్వెన్స్ని షూట్ చేయాల్సిన కారణంగా అది ఎక్కడ చేయాలి అని చెప్పి పలు ప్రదేశాల్ని ఎంపిక చేయడం జరిగింది. నందమూరి బాలకృష్ణ గతంలో గౌతమిపుత్ర శాతకర్ణి చిత్రం కోసం షూట్ చేసినటువంటి జార్జియా ప్రదేశాన్నే ఫిక్స్ చేసినట్లు స్పష్టంగా తెలుస్తున్నది. ఇప్పటికే బోయపాటి ఆ ప్రదేశాన్ని సందర్శించి ఎంపిక చేసినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. నందమూరి బాలకృష్ణ తాజాగా పద్మ అవార్డును అందుకున్న సంగతి కూడా మనందరికీ తెలుసు. వచ్చే వారం మొదలు కాబోతున్నటువంటి ఈ షెడ్యూల్ మొత్తం కూడా ముఖ్యమైనటువంటి నటీనటులందరూ కూడా జార్జియా వెళ్తున్నారు. గతంలో గౌతమిపుత్ర శాతకర్ణి లొకేషన్లోనే అఖండ 2 యాక్షన్ సీక్వెన్స్ కూడా చిత్రీకరించబోతున్నట్లు స్పష్టంగా తెలుస్తున్నది.